గోదావరి పంప్ హౌస్ వద్ద ఉన్నటువంటి హిందూ శ్మశాన వాటిక అనేక ఇబ్బందులతోటి ఇక్కడ ఎవరైతే మరణిస్తారో ఆ మరణించిన తదనంతరం దహన సంస్కారాల కొరకు వచ్చేటువంటి ప్రతి ఒక్కరు కూడా అనేకమైనటువంటి ఇబ్బందులు పడతా ఉన్నారు. పేరుకేమో ఇండస్ట్రియల్ కారిడార్ రామగుండం అని మాట్లాడుకుంటాం. కనీసం ఇవాళ పాప కర్మలను అనుభవించి మనిషి పుట్టినప్పటి నుండి చనిపోయే వరకు కూడా అనేక ఇబ్బందులు పడతాడు. మరి మరణించిన తర్వాత కనీసం ఇక్కడ దహన సంస్కారాల కొరకు వస్తే కూడా ఇక్కడ అనేకమైనటువంటి ఇబ్బందులు. ఇవాళ కనీసం ఇక్కడ శానిటేషన్ లేదు. ఇక్కడ దహనం చేయడానికి ఎవరైతే కుటుంబ సభ్యులు వస్తారో వాళ్ళకి స్నానాలు చేయడానికి ఇవాళ సౌకర్యాలు లేవు. తర్వాత ఎవరైతే ఈ గోదావరిఖనిలో దాదాపు థర్టీ ఫార్టీ పర్సెంట్ అందరూ కూడా కిరాయిలకు ఉండరు. ఇవాళ చనిపోయిన తర్వాత ఇళ్లల్లో ఇలాంటి కార్యక్రమాలు, అశుభానికి సంబంధించిన కార్యక్రమాలు చేయనియరు. మరి వాళ్ళు వచ్చి ఇక్కడ ఏదన్నా మూడవ రోజు, ఐదవ రోజు, తొమ్మిదవ రోజు ఏదన్నా కార్యక్రమాలు చేద్దామన్నా కనీసం ఇక్కడ రూమ్స్ కావచ్చు, బాత్రూమ్స్ కావచ్చు, స్నానపు గదులు కావచ్చు, ఇక్కడ కార్యక్రమాలు చేసి నలుగురికి కూర్చోబెట్టి పెట్టేటువంటి కార్యక్రమాలు కావచ్చు, దేని కొరకు కూడా కనీసం ఇవాళ రోడ్డు సౌకర్యం కూడా ఇక్కడ లేదు. గతంలో ఒక రూపాయికే దాన సంస్కారాలు చేసినటువంటి కార్పొరేషన్ ఇవాళ టెండర్ ఇచ్చి ఇవాళ దహన సంస్కారాలు ఒక రూపాయి రూపాయికి నిర్వహించేది, ఆ పథకం కూడా లేదు. వాళ్ళ ప్రజలు చాలా ఆందోళనతో ఉన్నారు. కాబట్టి మేము కార్పొరేషన్ అధికారులను కూడా ఇవాళ డిమాండ్ చేస్తూ ఉన్నాము, వెంటనే రూపాయికి ఏదైతే దాన సంస్కారాలు చేసేటువంటి పథకం ఉందో అది వెంటనే అమలు చేయాలి. ఇది ప్రజల డిమాండు. దీనిపైన తప్పకుండా త్వరలోనే కలెక్టర్ గారికి ఒక రిప్రజెంటేషన్ వినతి పత్రం ఇస్తాము. ప్రజల వైపు ఎప్పటికైనా నిలబడేది, పోరాటం చేసేది భారతీయ జనతా పార్టీ. వెంటనే అధికారులు మొద్దు నిద్ర వీడాలే, వచ్చి ఇక్కడ ఉన్నటువంటి శ్మశాన వాటికని పర్యవేక్షించి ఇక్కడ లోపాలన్నీ కూడా సరిచేయాలని చెప్పి మేము ప్రజలందరి తరపున డిమాండ్ చేస్తా ఉన్నాము.